నరసింహ స్తోత్రం. శ్రీకి నిరంతరంబు కడున్ చెన్ను ఎసలారెడు రాగలీలన్ ఉత్సేకమును పొంది ఒప్పు తన చిత్తమును జూపెడి మాట్కి నిత్య రమ్యాకృతి అయిన కౌస్తుభము నక్కుపైన్ పచరించు ఉత్తమ శ్లోకుండు అహోబలేశుండు అతిలోకుండు లోకమును గాచును గావుతన్. శ్రీకిని అనగా లక్ష్మీదేవికి నిరంతరంబు ఎల్లప్పుడూ కడున్ ఎక్కువ చెన్ను ఎర్రని ఎసలారెడు రాగలీలన్ ప్రకాశించే అనురాగ లీలచేతన ఉత్సేకమును ఉప్పొంగుటను పొంది ఒప్పు అతిశయించు ఎక్కువగు తన చిత్తమును తన హృదయాన్ని చూపెడు మాట్కిన్ చూపే విధంగా నిత్య రమ్యాకృతి అయిన ఎల్లప్పుడూ అందమైన ఆకారం కలిగిన కౌస్తుభమును కౌస్తుభమణిని అక్కుపైన్ వక్షంపై పచరించు అలంకరించుకున్న ఉత్తమ శ్లోకుడు గొప్ప కీర్తి కలిగిన స్వామి అతిలోకుండు లోకాలకు అతీతంగా ఉన్న అహోబలేశుడు అహోబల స్వామి లోకమున్ ఈ జనాన్ని కాచున్ గావుతన్ రక్షించుగాక. ఎర్రాప్రగడ మహాకవి నృసింహ పురాణములోని ప్రథమ శ్వాసములో ప్రథమ పద్యములో ఈ విధంగా అంటున్నాడు. అహోబల నరసింహస్వామి లక్ష్మీదేవిపై తన హృదయములో ఉప్పొంగుతున్న అనురాగాన్ని ప్రేమను ఆ లక్ష్మీదేవికి చూపుతున్నాడా అన్నట్లుగా తన వక్షస్థలంపై ఎర్రని కాంతి వెదజల్లే కౌస్తుభమణిని ధరించాడు. అట్టి ఆ పురుషోత్తముడు లోకాతీతుడు అయిన అహోబలనాథుడైన ఆ నరసింహస్వామి ఈ లోకాన్ని ఈ జనాన్ని రక్షించుగాక.